మనం బాహ్య ప్రపంచంలోని మార్పుల్ని గమనించగలిగినట్లుగానే అంతరికమైన ఈ మార్పులను కూడా గ్రహించగలిగిన శక్తి దానికదే కలుగుతుంది. కళ్ళు తెరిస్తే బాహ్య ప్రపంచం కనిపిస్తుంది. అదే విధంగా కళ్ళు మూసుకుని మనం ధ్యానంలో మునిగిపోయి బాబూజీతో సంబంధం ఏర్పరచుకోగానే అంతరిక స్థితులను చూడటం జరుగుతుంది. మన అటెన్షన్ ఎప్పుడూ బాబూజీ మీద ఉండాలి. బాబూజీ సర్వదా మనల్ని తన దృష్టిలోనే పెట్టుకుంటారు. మనం ఏదైనా బాహ్య ప్రపంచంలోని పనుల్లో నిమగ్నమైనా మళ్ళీ విరామం చిక్కగానే వారిని తలుచుకుంటూ ఉంటే వారితో సంబంధం తెగిపోకుండా నిలుపుకుని ఉన్నట్లే. ఇది మొదట మనం ప్రయత్నపూర్వకంగా చేసినట్లు తోచినా క్రమంగా దానికి అదే కొనసాగుతుంది. మనం ఆఫీసులో పనిచేస్తున్నా, ఇంట్లో వంట చేస్తున్నా బాబూజీ మన ఎదుటనే ఉన్నారనుకుని చూస్తూ ఉంటే బాబూజీకి చాలా సంతోషం కలుగుతుంది. ధ్యాన సమయంలో ఓం అన్నప్పుడు ధ్యానం పూర్తయిపోయింది అనుకుంటారు. అది పూర్తవటం కాదు, ఇతర ప్రాపంచిక జీవన వ్యవహారాల కోసం తాత్కాలిక విరామం మాత్రమే అనుకోవాలి. బాబూజీ అంటూ ఉండేవారు, ధ్యానం ఆపివేయగానే అభ్యాసులు క్లాసులో పీరియడ్ అయిపోగానే విద్యార్థులు లేచిపోయినట్లు లేచిపోతారని. బాబూజీ అనేవారు, తాము నిరంతరం అభ్యాసిని దృష్టిలో ఉంచుకుంటాను అని. అలాగే మనం కూడా మన స్మృతిలోనే ఉంచుకోవాలి. మనం దీనిని మొదట ప్రయత్నపూర్వకంగా అలవర్చుకున్నప్పటికీ తర్వాత దాని అంతట అదే అలవాటైపోతుంది. ఇది చాలా తేలిక. బాబూజీని పూర్తిగా జ్ఞాపకం ఉంచుకోగలిగితే అంతకు మించిన క్లీనింగ్ ఉండదు.